కామేశ్వరి అమ్మవారు లేదా త్రిపురసుందరి అమ్మవారు దశమహావిద్యలలో ఒకరు. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నటువంటి ఈ యొక్క మంత్రం ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా సరే చెయ్యొచ్చు. దీనికి ఎటువంటి ఉపదేశం అనబడేటటువంటి అవసరమైతే లేదు. భక్తి, శ్రద్ధ, నమ్మకం మాత్రం చాలా ముఖ్యము. మీరు ఈ యొక్క మంత్రసాధన చేస్తున్నట్టు ఎవ్వరికీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఆ యొక్క అమ్మవారికి మాత్రమే సంబంధించినటువంటి విషయమిది. ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మొదలుపెట్టండి. మొదలుపెట్టి వరుసగా కనీసం 11 రోజులైనా కూడా చెయ్యండి. మీకు అన్ని చోట్లా కూడా అవమానాలు అనేటువంటివి ఎదురవుతున్నాయి. ఎంత కష్టపడినా సరే గుర్తింపు అనేటువంటిది లేదు. ఎన్నో ఇబ్బందులు అనేటువంటివి పడుతున్నారు. అనవసరమైన మాటలు అనేటువంటి పడుతున్నారనుకోండి. అటువంటి వాళ్ళు ఈ యొక్క మంత్రసాధన అనేటువంటిది చెయ్యండి. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహం బలపడుతూ ఉంటుంది. అలాగే మీకు ఆకర్షణ శక్తి అనేటువంటిది కలిగేటటువంటి విధంగా అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మరి ఏం చెయ్యాలి అంటే, ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు ఉదయం మీరు స్నానం చేసిన దాని తర్వాత మొదలు పెడుతున్నటువంటి మొదటి రోజు మాత్రం తలస్నానం చేయండి. మిగతా రోజులన్నీ కూడా తలస్నానం చేయాల్సిన నియమం లేదు. అయితే వరుసగా ఈ యొక్క 11 రోజులు కూడా మీరు మాంసాహారము, ధూమపానం, మద్యపానం వంటివి చేయకుండా ఉండాలి. అయితే ఈ విధంగా స్నానం పూర్తి చేసిన దాని తర్వాత మీ యొక్క పూజా మందిరంలో గాని, ఏకాంతంగా ఉండేటటువంటి గదిలో గాని చక్కగా కటికినేల మీద కూర్చోకుండా ఏదైనా కూడా ఆసనం వేసుకొని కూర్చోండి. ఈ విధంగా కూర్చున్న దాని తర్వాత మీ యొక్క ఎదురుగుండా చక్కగా ఆవునేతితో దీపం వెలిగించండి. దాని తర్వాత ఒక మందార పువ్వుగాని, లేకపోతే ఎర్రటి గులాబీ పువ్వుగాని, లేకపోతే ఎర్రటి మందార పువ్వుగాని పెట్టుకొని దానిమీద ఒక పిసర కుంకుమ అనేటువంటిది వేయండి. అప్పుడు ఆ యొక్క కామేశ్వరి అమ్మవారు లేదా త్రిపురసుందరి అమ్మవారు ఆ యొక్క రూపంలో ఉండేటటువంటి ఆ యొక్క అమ్మవారిని అనుగ్రహించమని చెప్పి చేతులు జోడించి నమస్కారం చేసుకొని అప్పుడు ఈ యొక్క మంత్రజపాన్ని ఒక 108 సార్లు జపం చెయ్యండి. జపం కోసం రుద్రాక్షమాల వాడచ్చు, స్ఫటికమాల వాడచ్చు, తులసీమాల వాడచ్చు. ఎవ్వరి దగ్గరైనా సరే ఏ జపమాల కూడా లేదు అని అన్నప్పుడు ఈ యొక్క చేతివేళ్లతోనైనా సరే మీరు లెక్క పెట్టుకోవచ్చు. మంత్రం తెలియచేస్తున్నాను వినండి. ఐం క్లీం సౌహు ఇదే మంత్రము. ఇది బీజాక్షరాలు మంత్రమనమాట. అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా ఒక 108 సార్లు జపం చేయండి. వరుసగా కనీసం 11 రోజుల పాటు చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకు ఆకర్షణ అనేటువంటిది కలుగుతుంది. అవమానాలు, అనవసరమైనటువంటి నిందలు, మాటల పట్టాలు ఇట్లాంటివన్నీ కూడా తొలగి మీ యొక్క మాటను అందరూ కూడా నమ్మటము, విలువనివ్వటము అనేటువంటిది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.